తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై చర్చ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏ పార్టీలు కలిసి ముందుకు వెళ్తాయో, ఏవి ఎప్పుడు విడిపోతాయో తెలియటం లేదు. అయితే వీటిపై చర్చించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Ankamma Rao గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. మనం చూసుకున్నట్లయితే రో పొత్తుల గురించి ఆంధ్రప్రదేశ్లో రోజుకో న్యూస్ బయటకు వస్తుంది. ఒకళ్ళు కలిసి ఉన్న వాళ్ళేమో విడిపోతుంది అంటున్నారు, అంటే I mean T D P Janasena కలిసి ఉన్నారు, వాళ్ళకి తేడాలు వస్తున్నాయి అంటున్నారు. bjp పొత్తు పెట్టుకుంటుంది అనుకుంటున్నారు, మళ్ళీ ఒక సైడ్ ఏమో లేదు వాళ్ళు కలవరు అంటున్నారు. అంటే నిజంగా అసలు వీళ్ళు కలుస్తారా bjp తో, కలవరా? వీళ్ళైనా కనీసం టీడీపీ జనసేన కలిపి పోటీ చేస్తారా లేదా అసలు?
అంటే ఇక్కడ టీడీపీ జనసేన పొత్తు కొనసాగకూడదని చెప్పని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు ysrcp పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఓకే.
ప్రస్తుతానికైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఎన్నికల్లోకి బరిలో నిలబడుతున్నాయి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. వాళ్ళతోటి కలిసి రావటమా రాకపోవటం అనేది భారతీయ జనతా పార్టీ వాళ్ళ యొక్క ఇష్టం. వాళ్ళు ఇప్పటికి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే గెలవాలి, తెలుగుదేశం పార్టీ గెలవకూడదు, తిరిగి chandrababu naidu గారు ముఖ్యమంత్రి కాకూడదని చెప్పని వాళ్ళు బలంగా ysrcp పార్టీ కంటే కూడా వాళ్ళే ఎక్కువ కోరుకుంటున్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు.
ఓ bjp వాళ్ళు. ఓకే.
కాబట్టి ఈ పొత్తును ఎట్టాగైనా విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తారు, అందులో సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే మాతో పాటే ఉన్నాడని వాళ్ళు చెప్పుకుంటున్నారు జనసేన పార్టీ. అట్లాగే జనసేనాని కూడా ఏం చెప్పాడంటే, నేను ఇంకా ఎన్డీఏలోనే ఉన్నాను, వాళ్ళతోటి పొత్తులో ఉన్నాను, కానీ వాళ్ళని కూడా తీసుకొని అందరం కలిసి పో పోరాడదాం, దీంట్లో కలిసి ప్రయాణం చేద్దాం అని చెప్పని ఆయన భావిస్తున్నాడు. మరి ఆయన ఎంతవరకు దాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతాడో తెలియదు, కానీ కాకపోతే ఆయన మాత్రం మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేయాలని, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని తిరిగి రాష్ట్రం గాడిలో పడాలంటే అనుభవజ్ఞుడు, గతంలో చేసిన మంచి పనులను దృష్టిలో పెట్టుకొని chandrababu naidu గారికి మద్దతు తెలపాలని చెప్పి అతను నిస్సందేహంగా ముందుకు వచ్చిన మాట వాస్తవం. దాన్ని అతను అభినందించాలి, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నారు ఈ పొత్తులు ఎట్లా ఉంటాయి ఏంటనే దానికి ఒకటే ఆలోచన వీళ్ళకి, ఇప్పుడు ప్రకటించాల్సిన పని లేదు వీళ్ళకి. వాళ్ళు ఆల్రెడీ ysrcp పార్టీ ఇప్పుడు నాలుగు సార్లుగా నాలుగు విడతలుగా ప్రకటించడం కూడా జరిగింది.
Yes yes
వాళ్ళని కనుక మీరు చూసుకుంటా ఉంటే ఇరవై ఐదు స్థానాలు లోక్సభ సభ్యులను కూడా ప్రకటించే పరిస్థితి లేదు. ప్రకటించిన వాళ్ళు కొంతమంది ఏమో తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గరకు వచ్చి మంతనాలు చేస్తున్నారు, కొంతమంది ఏమో అందుబాటులో కూడా లేరు వాళ్ళకి, చరవాణీలు కూడా ఆపేసుకొని వాళ్ళకి ఎవరు అందుబాటులో కూడా లేరు, మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా. అంటే వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు రేపు పొద్దున రాజ్యసభ ఎన్నికలు జరిగేంత వరకు కూడా ఈ పొత్తుల గురించి ప్రకటించరు.
ఓకే. ఆహా
ఇది వాళ్ళ వ్యూహాత్మకంలో భాగం,
ఆహా కావాలనే ప్రకటించట్లేదు అంటారు.
ప్రకటించరు.
బట్ ఈ లోపు అందరూ గొడవ పెట్టుకోవడం, వివాదాలు రేగడం జరుగుతుంది కదా.
ఎందుకంటే సరే అది సహజమే, అది టీ టీ కప్పులో తుఫాన్ లానే ఉంటుంది. నాయకులు అయితే గొడవ పట్టలేదు కదా, కార్యకర్తలు గొడవ పడుతూనే ఉంటారు సహజంగా.
ఓకే. యా.
ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి వాళ్ళు తిరుగుతున్నారు నియోజకవర్గాలు, వీళ్ళు తిరుగుతున్నారు, ఎవరు బలం వాళ్ళు చూపించడానికి ప్రయత్నం చేస్తానే ఉన్నారు. కలిసి ఎక్కడా ప్రయాణం చేయలేదు కాబట్టి కొంచెం బాధేస్తానే ఉంటుంది కొంతమందికి ఆ నియోజకవర్గాల్లో రేపు పొద్దున అవకాశం లేకపోతే.
సార్, అయితే మీరు మీరేమో వైసీపీకి కేంద్ర ప్రభుత్వం మద్దతు పూర్తిగా వైసీపీకి మాత్రమే ఉంది, bjp వైసీపీకి సపోర్ట్ ఇస్తుంది అంటున్నారు. కానీ ఇక్కడ వాదనలు మనకేం వినిపిస్తున్నాయంటే టీడీపీ జనసేనతో పాటు bjp కూడా కలవాలనుకుంటుంది, కలిసి పోటీ చేయాలనుకుంటుంది, కానీ ఎక్కడో కుదరట్లేదు, అందుకనే సెట్ అవ్వట్లేదు అని అక్కడ మనకి వినిపిస్తుంది.
రాష్ట్ర నాయకులకి కలిసి ప్రయాణం చేయాలి, శాసనసభలో కలిసి ప్రయాణం చేస్తేనే మనకు ప్రాతినిధ్యం వహిస్తాము, లేదంటే మనకి చాలా అన్యాయం అయిపోతామని చెప్పని రాష్ట్ర నాయకులు పోరాడుతున్నారండి టీడీపీతో కలవాలని.
టీడీపీతో కలవాలనా? Yes, okay
కేంద్ర నాయకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ మనం కలిసి ప్రయాణం చెయ్యకూడదు, మనం కలిసి ప్రయాణం చేస్తే ఇంకా దెబ్బపడింది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పని వాళ్ళు భావిస్తున్నారు.
okay
నిజంగా కనుక వాళ్ళు పొరపాటునగా ఏదన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజల గ్రహపాటో పొరపాటు వల్ల కనుక భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో జనసేన పార్టీ పొత్తుతో కనుక కలిస్తే మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి ఊపిరి పోసిన వాళ్ళు అవుతారు.
ఓకే
అంటే వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి అంటే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ప్రయాణం చేస్తే రమారమి నూట అరవై స్థానాల దాకా గెలిచే పరిస్థితి కనపడుతుంది.
ఓ
అదే భారతీయ జనతా పార్టీ పొత్తుల్లో భాగంగా వాళ్ళు కనుక వస్తే వీళ్ళ ఈ నాకు తెలిసి ఒక నూట పదిహేను నూట ఇరవై స్థానాలకే పరిమితం అయిపోతారు.
ఓకే. సో లాస్ట్ వచ్చేసి టీడీపీ జనసేన ఉంటుంది.
నష్ట నష్టం నష్టపడేది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అందుట్లో సందేహం.
మరి కలవాలని ఇంట్రెస్ట్ ఉన్నది అనుకున్నప్పుడు టీడీపీ కానీ bjp కానీ I mean Janasena గారు కానీ కలవడం ఎందుకు కలవట్లేదు? జనసేన ఎలాగో మద్దతు ఇస్తుంది రెండు పార్టీలకి.
అంటే వా ఇప్పుడు జనసేన అని బలంగా కోరుకుంటున్నాడు వాళ్ళు వచ్చి ప్రయాణం చేయాలని.
ఎస్
మరి ఆయన వాళ్ళ గురించి కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళు ఏదన్నా ఆలోచించవచ్చు. తెలుగుదేశం పార్టీ కూడా గతంలో వాళ్ళతోటి వాళ్ళు రాజకీయంలో శాస్త్రశత్రులు ఉండరు, శాస్త్రమిత్రులు అన్నట్టు గతంలో వాళ్ళు కలిసి ప్రయాణం చేశారు కాబట్టి కలవటానికి తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం అంటే ఇష్టం ఉండా లేకపోయినా కూడా రేపు పొద్దున్న కేంద్రంలో వాళ్ళు అధికారంలో వస్తారనే భావనలు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా కలవటానికి ఒక రకంగా ఆసక్తి చూపుతున్నారని చెప్పని కొన్ని మాటలు వినపడతా ఉన్నాయి.
ఓకే సన్న ఓకే ఓకే
కానీ అది శ్రేణులు కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు, భారతీయ జనతా పార్టీని ఇప్పుడు ఉన్నటువంటి ysrcp పార్టీ కంటే కూడా ఎక్కువ శత్రుత్వం భారతీయ జనతా పార్టీ అని చెప్పని ప్రజలు భావిస్తున్నారు, శ్రేణులు కూడా భావిస్తూ ఉన్నాయి. మరి అధినాయకుల నిర్ణయానికి కొంతమంది బలి కావాలి, అందులో సందేహం కూడా ఉంది.
ఎస్
కాబట్టి అది ఏం జరిగిద్ది అనేది అధినాయకుల ఇద్దరు నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు పొత్తు వరకు చాలు, మనకి భారతీయ జనతా పార్టీ వద్దని చెప్పని బలంగా కోరుకుంటున్నాయి శ్రేణులు, ప్రజలు కూడా.
ఓకే ఓకే
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
నష్టపోయేది మాత్రం అంతిమంగా తెలుగుదేశం పార్టీ.
అది ఏది బి పొత్తు పెట్టుకున్నా నష్టపోతుందంటారు, bjp వైసీపీతో కలిసినా నష్టం
bjp వైసీపీ పార్టీతో కలిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఇంకా బాగా ఉపయోగం ఉంటుంది భారతీయ జనతా పార్టీకి.
ఉపయోగం ఉంటుంది. ఓకే
అదే తెలుగుదేశం పార్టీకి ఇంకా బాగా ఉపయోగం ఉంటుంది.
వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేస్తారని అయితే నేను అనుకోను. భారతీయ జనతా పార్టీ అను ysrcp వాళ్ళకి తెలుసు, వాళ్ళిద్దరు కలిస్తే కనీసం రెండు అంకెల స్థానాలు కూడా రావని వాళ్ళకి తెలుసు.
ఓకే ఓకే
కాబట్టి వాళ్ళ ఆ ప్రయత్నం చేస్తారని అయితే నేను భావించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రజలు వాళ్ళ మీద ఉన్న కోపం నిజం అని చెప్పి నమ్ముతారు, వాళ్ళ మీద ఉన్న అపవాదును నమ్ముతారనే భావన వాళ్ళలో ఉంటుంది. కాబట్టి అలాంటి పిచ్చి పని చేస్తారని అయితే నేను భావించను.
ఓకే
కానీ ఏ కాడికి భారతీయ జనతా పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీతో కలిసి తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడానికే ప్రయత్నిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
కలిసినప్పటికీ వాళ్ళకే కుట్ర.
నా నష్టం తెలుగుదేశం పార్టీకి,
అవును, అంటే మనకి కార్యకర్త మీరు అన్నట్టు కార్యకర్తలకి అధిష్టానానికి సరిగా సమన్వయ లోపం వల్ల ఈ పొత్తులు ఏది తేల్చుకోలేకపోతున్నారు అంటారు.
కార్యకర్తలకి, అధిష్టానానికి కాదమ్మా. అధిష్టానం కొన్ని రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని తల వంచుకొని వెళ్ళాలని ప్రయత్నం చేస్తుందే తప్ప వాళ్ళు వాళ్ళు చేసిన పనులకు కానీ వాళ్ళు సహకరించిన విధానానికి కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ysrcp కి ఎవరు కూడా సుముఖంగా లేరు భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయాలని.
ఓకే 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 అయితే bjp ఒంటరిగానే పోటీ చేయబోతుందంటారా ఎలక్షన్స్లో?
అది తొంభై తొమ్మిది శాతం కేంద్ర కేంద్ర నాయకుల యొక్క ఆలోచన అయితే ఒంటరిగా పోటీ చేయాలని.
ఒంటరిగానే
ఏదన్నా ఒక శాతం చివరికి మరి ఆ రోజు ఆలోచించుకొని లేకపోతే జనసేనాని యొక్క ఆలోచనకి అనుగుణంగా వాళ్ళు ముందుకు వస్తే తెలుగుదేశం పార్టీ కూడా దానికి సిద్ధం అనుకుంటే అప్పుడు ఒక్క శాతం మాత్రమే అవకాశం ఉంది కలిసి కలిసి ప్రయాణం చేయటానికి.
చాలా తక్కువ అంటారు. ఓకే, మరి కానీ ఎందుకు వైసీపీ ఏమో మనం చూసుకున్నట్టు ఇందాక మీరు అన్నట్టు ప్రకటించేస్తూ ఉన్నారు, వీళ్ళు మాత్రం ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఎప్పటి వరకు కొనసాగుతుంది ఈ సందిగ్ధత?
ఇది రాజ్యసభ ఎన్నికలు అయిపోయేంత వరకు ఇది ఇట్లానే ఉంటుంది.
అంటే కావాలనే రాజ్యసభల్ని కొంచెం లేట్ చేస్తున్నారంటారు.
కావాలని వీళ్ళు, అవును, ఏమి లేవు.
ఎటువంటి విభేదాలు లేవంటారా pawan kalyan గారికి?
వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఏ సీట్లు ఎవరు పోటీ చేయాలని చెప్పని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు, అందుట్లో అనుమానం కూడా ఏం లేదు.
అంటే వీళ్ళని వీళ్ళ పొత్తు విడదీసే కుట్ర ఏమైనా చేస్తుందంటారా bjp? మళ్ళీ టీడీపీ జనసేన కలవడానికి సుముఖత లేనప్పుడు అట్లీస్ట్ విడదీయాలని ట్రై చేస్తుందేమో.
నిస్సందేహంగా చేస్తుంది, నిస్సందేహంగా చేస్తుంది. ఇప్పుడు
ఓకే.
నిస్సందేహంగా వాళ్ళ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. జనసేనాన్ని మరి ఒప్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఆయన మాత్రం ఒప్పుకుంటాడని అయితే నేను భావించట్లేదు.
ఒకవేళ ఇప్పుడు వెనకడుగు వేసినా కూడా నష్టం ఉంటుందా? ఎవరికి ఉంటుంది? ఒకవేళ మీరు అన్నట్టు టీడీపీ జనసేన విడిపో అంటే bjp విడగొట్టగలిగితే ఎవరికి నష్టం ఎక్కువ?
అంటే ఆలోచన రాకూడదు, దాన్ని మనం అసలు ఆలోచించాల్సిన పని లేదు.
ఓకే.
నష్టం ఎవరు నష్టం ఎవరు జరుగుతుందా అంటే ఇప్పుడు ప్రాతినిధ్యం ఎవరికి లేదు, భారతీయ జనతా పార్టీకి లేదు, జనసేన పార్టీకి లేదు. తెలుగుదేశానికి వచ్చిన ఇంతకంటే పెద్ద నష్టం అయితే ఏం లేదు. ఇరవై మూడు స్థానాలు గతంలో పరిమితం అయిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. దానికంటే వాళ్ళు నష్టపోయేది అయితే ఏం లేదు కదా.
ఎస్,
ఎక్కువ నష్టపోయేది జనసేన పార్టీ, అందుట్లో అనుమానం ఏం లేదు.
ఓకే, జనసేనకి నష్టం. సో ఒక క్లారిటీకి రావాలి మొత్తానికి జనసేన పార్టీ అంటారు.
అవును.
ఓకే సార్, మొత్తానికైతే ఈ పొత్తుల వివాదం ఇంకా చెలరేగుతూనే ఉంది. సరే, ఏం జరుగుతుందనేది మనకు త్వరలో తెలుస్తుంది. Thank you.